అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. మనం లాస్ట్ మంత్ ఒక వీడియో చూసాం, ప్రేమ జీవితంలో అవసరమా అనే విషయాన్ని రెండు పార్ట్లుగా వీడియోలో చూసాం. ప్రతి ఒక్కరూ ఆ వీడియోస్ చూడండి. ఎందుకంటే మనం టారో రీడింగ్స్ చేసినప్పుడు లేదా పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటున్నప్పుడు ఈ రీడింగ్స్లో ఉన్నటువంటి కొన్ని భావాలు మీకు అర్థం చేసుకోవడానికి ఉపయోగపడతాయని ఈ వీడియోలు నేను మంత్కి ఒకటి చేస్తున్నాను. అది మీరు చూసి మరి మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియోస్ని లైక్ చేయడం ద్వారా వీడియో ప్రమోట్ అవుతుంది, కొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో ఈరోజు మనం Self-love అంటే మనల్ని మనం ప్రేమించుకోవడం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇది ఒక అతి ముఖ్యమైనటువంటి అంశం పర్సనల్ లైఫ్లో. ఇది ఒక అతి అతి ముఖ్యమైనటువంటి అంశంగా చూడొచ్చు. మన జీవితంలో మనం ఎందరినో ప్రేమించడం నేర్చుకుంటాం, ప్రేమిస్తూ ఉంటాం. అది మన తల్లిదండ్రులైనా కావచ్చు, స్నేహితులు, అన్నదమ్ములు, లేదా పిల్లలు, లేదా మనం ఎంతగానో ప్రేమించే కొంతమంది వ్యక్తులు. కానీ ఎంతమందిని ప్రేమించే మనం, లేదా మన ద్వారా ఎంతమందికి ప్రేమను అందించే మనం ఒకరిని మర్చిపోతూ ఉంటాం. అది ఎవరంటే మనల్ని మనమే మర్చిపోతూ ఉంటాం. మనల్ని మనం ప్రేమించుకోవడం అనేది మర్చిపోతూ ఉంటాం. కాబట్టి ఈ Self-love అనేది జీవితంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశంగా తీసుకోవాలి తీసుకోవాలి కాబట్టి ఈ యొక్క వీడియోని నేను మీకు అందించాలని అనుకుంటూ ఉన్నాను. ఎంత దూరం వెళ్ళినా మన జీవితంలో, జీవిత ప్రయాణంలో మనం ఎంత దూరం వెళ్ళినా, ఎన్ని విజయాలు సాధించినా, లేదా కొన్ని కష్టాలని ఎంతగా అధిగమించినా, మనసు అనేది సంతోషంగా ఉండడానికి ఒకే ఒక దారి ఉంది, అదే Self-love, అదే మనల్ని మనం ప్రేమించుకోవడం. కొంతమంది ఏమనుకుంటారంటే Self-love అంటే అహంకారము అని అనుకుంటారు, లేదా గర్వము, ఇలాంటి అంటే వేరే కోణంలోంచి చూస్తూ ఉంటారు. అది Self-love అంటే అవి కాదు, మనకి ఒక విలువ ఉంది, ఒక వాల్యూ ఉంది అని గుర్తించడం, మన విలువను మనం తెలుసుకోవడం. మనలో మంచి చెడు రెండు ఉంటాయి, ప్రతి వ్యక్తిలో కూడా మంచి చెడు రెండు ఉంటాయి. వాటిని అంగీకరించడం అది కూడా Self-love. ఎవరైనా కొంతమంది ఒక్కొక్కసారి మనం కొంతమందిని ఇష్టపడతాం, కొంతమందిని ఎంతో ప్రేమగా చూస్తాం. అయితే వాళ్ళు మన వాల్యూని గుర్తించరు. అప్పుడు మనం బాధపడిపోతూ ఉంటాం, వాళ్ళు మనల్ని మనం ఎంత చేసామో వాళ్ళు మనల్ని గుర్తించడం లేదు అని బాధపడిపోతూ ఉంటాం. అది వాళ్ళు చూడనంత మాత్రాన, లేదా వాళ్ళు మీకు విలువ ఇవ్వనంత మాత్రాన అక్కడ మీ వాల్యూ తగ్గిందని మనం ఫీల్ అవ్వకూడదు, అంటే అలా ఆలోచించకూడదు. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ఒక యూనిక్ పర్సనాలిటీ ఉంటుంది. ప్రతి వ్యక్తికి కూడా కొన్ని వ్యక్తిగతమైనటువంటి లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలతోటి మన విలువల్ని పెంపొందింప చేసుకుంటే, మన వాల్యూ మనకి తెలిస్తే, మనల్ని మనం ప్రేమించుకోవడం ద్వారా ఇవన్నీ కూడా ఇతరులకు కూడా బహిర్గతం అవుతాయి. అప్పుడు ఎప్పుడైతే మన వాల్యూని మనం గుర్తించుకుంటామో అప్పుడు ఎదుటి వ్యక్తి ఆటోమేటిక్గా గుర్తించడం మొదలు పెడతారు. ఇవి సెల్ఫ్ లవ్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి లక్షణాలు. ప్రతి ఉదయం కూడా మనం దీనికోసం ఎలాగ ప్రతిరోజు ఎలాగ సాధన చేయాలి? మనం ఉదయం లేచిన వెంటనే మనకి ముందు కనపడేది మన ముఖమే మనకి కనబడుతుంది. మన ఫేస్ ఒక మిర్రర్ అనమాట. మన ఫేస్ ఒక మిర్రర్. అట్ దానిపైన మనం దృష్టి పెట్టాలి. ఎప్పుడూ కూడా మన ఉదయం లేచిన వెంటనే మన యొక్క పర్సనాలిటీని మీద మనం దృష్టి పెట్టాలి. తర్వాత మనలో ఏదైనా మిస్టేక్స్, తప్పులు ఉన్నట్లయితే వాటిని కూడా మనం మన గ్రోత్లో ఒక భాగంగా చూడాలి. అంతే తప్ప వాటికి వేరుగా మనం జీవించకూడదు. ఎందుకంటే ఎవరు కూడా సెల్ఫ్ లవ్ అంటే అది ఒక పర్ఫెక్షన్ కాదు. ఆ పర్ఫెక్షన్ కాని కాని దానికి మనం ఎటువంటి యాటిట్యూడ్, అది ఒక యాటిట్యూడ్ అనమాట. అంటే అందులో ఒక భాగం మనం, అంటే మనం చూపించేటటువంటి పైకి ప్రొజెక్ట్ చేసేటటువంటి ఒక లక్షణం అది. అది యాటిట్యూడు, తర్వాత ఈగో, ఇలాంటి పేర్లు పెట్టకూడదు దానికి. అంటే మనం ఎదుగుదలకి మనం ఒక సెల్ఫ్ లవ్ని ఒక ఒక మంచి విధానంలో ప్రొజెక్ట్ చేస్తూ మనల్ని మనం ఒక గ్రోత్ వైపుకి, ఎదుగుదల వైపుకి నడిపించుకునే ప్రయత్నమే ఈ సెల్ఫ్ లవ్. దానికి దానికి ఒక పేరు ఏంటంటే ఒక యాటిట్యూడ్ ఉంది. చాలా యాటిట్యూడ్ అంటారు, కానీ అది చాలా యాటిట్యూడ్ కాదు, అది అంతే. కాబట్టి అంటే వాళ్ళు వాళ్ళు ప్రేమించుకుంటున్నారు. అది ఎదుటి వాళ్ళు గుర్తించనివ్వండి, గుర్తించకపోనివ్వండి, మన కోసం కొన్ని బౌండరీస్ కూడా పెట్టుకోవాలి. లేదని చెప్పడం, నో చెప్పడం నేర్చుకోవాలి. అంటే మనం మొహమాటానికి పోయి ఎదుటి వాళ్ళు ఏదైనా అడిగినప్పుడు ప్రతిదానికి ఎస్ చెప్పేసి అది చేయడం వల్ల కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మనం ప్రతిదానికి ఎస్ చెప్పకుండా మరి విచక్షణ కలిగి జ్ఞానంతో మనం ఏం చేయాలి, ఖచ్చితంగా అక్కడ పరిస్థితులు బాగాలేనప్పుడు లేదా అది నో చెప్పవలసినటువంటి అవసరం ఉన్నప్పుడు అది ఖచ్చితంగా నో చెప్పాలి. తర్వాత ఈ మనల్ని మనం ప్రేమించుకోవడం అంటే మనల్ని మనం అప్రిషియేట్ కూడా చేసుకోవాలి. మనం ఎన్నోసార్లు జీవితంలో ఎన్నో హర్డిల్స్ని ఎదుర్కొని ఒక్కొక్క సంతోషకరమైనటువంటి సంఘటనలోకి వెళ్తూ ఉంటాం, లేదా ఒక సమస్యని మనకు మనమే పరిష్కరించుకోగలుగుతుంటాం, ఎవరి సహాయం లేకుండా ముందుకు వెళ్ళగలుగుతుంటాం. అందరూ కూడా ఎవరు ఒక్కొక్కసారి మనకు చెయ్యి అందించినటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం సక్సెస్ అయినప్పుడు చిన్న చిన్న ఆనందాల్ని మనకు మనం వ్యక్తిగతంగా కానీ లేదా ఫ్రెండ్స్తో కానీ సెలబ్రేట్ చేసుకోవడం, దాన్ని దాన్ని సంతోషంలో భాగం పంచుకోవడం కూడా సెల్ఫ్ లవ్ యొక్క ముఖ్య లక్షణం. అంటే మన గురించి మనం I proud my I proud of myself అంటే నా గురించి నేను గర్వపడుతున్నాను అని ఎప్పుడైనా ఒకసారైనా మీరు అనుకున్నారా? అనుకుని ఉండరు. ఎందుకంటే అదేమనుకున్నాం అంటే అందరూ సాధించారు, అందరూ మనకు సహకరించారు అనుకుంటాం. కానీ కాదు, కొన్ని కొన్నిసార్లు ఒంటరి ప్రయాణంలో ఒంటరిగానే కొన్ని పనులు చేయవలసి వస్తుంది. అలాంటప్పుడు మనల్ని మనం ఆ పని చేసినందుకు, దాన్ని సాధించినందుకు మనల్ని మనం అప్రిషియేట్ చేసుకోవాలి. తర్వాత జీవితంలో మనకి ఎవరైనా సహకరించకపోయినా మనకు మనం మనతో మనం ఉంటే చాలు, దేన్నైనా సరే మనం సాధించగలము. ఎందుకంటే మనతో మనకే రిలేషన్ అంతే, నీతో నీకే రిలేషన్. నువ్వు ఎవరి రిలేషన్ కోసమో ఎవరి సపోర్ట్ కోసమో చూడకుండా మీరు ఒక్కరే ఎదుగుదలకి అలా ఒంటరిగా వెళ్తూ ఉండండి. అది సాధించినప్పుడు దాన్ని మించినటువంటి ఆనందం అనేది ఇంకెక్కడా ఉండదన్నమాట. అప్పుడే మనకి మనం ఏంటో తెలుస్తుంది. ఎవరైనా సరే మన వాల్యూని అర్థం చేసుకోకపోతే అది వాళ్ళ ప్రాబ్లం. ఎందుకంటే నీ వాల్యూ వాళ్ళకి తెలియలేదు, వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. అది నీ యొక్క లిమిటేషన్ ఏం కాదు, నువ్వేం బౌండరీస్ పెట్టలేదు, వాళ్ళు వాళ్ళ నీకు విలువ ఇవ్వలేదంతే. మీ నీ విలువ ఏంటో మన యొక్క విలువ ఏంటో మనకు తెలుసు. తెలిసినప్పుడు ఎవరో మనకు విలువ ఇవ్వలేదని కాబట్టి మనం కృంగిపోవడం కానీ, మనం సక్సెస్కి దూరంగా వచ్చేయడం కానీ, ఇది నేను చేయలేను అని గివప్ ఇవ్వడం కానీ చేయకూడదనమాట. కాబట్టి ఎప్పుడూ కూడా మనతో మనం ఒక ప్రామిస్ చేసుకోవాలి, నన్ను నేను ప్రేమించుకుంటాను, నన్ను నేనే చూసుకుంటాను. అప్పుడు ప్రపంచం కూడా ఈ రెండు ప్రామిస్లు మనం ఎప్పుడు చేస్తాము అంటే మనల్ని మనం ప్రేమించుకుంటాం, నన్ను నేనే చూసుకోగలను, సాధ్యమైనంత వరకు ఇతరుల సపోర్ట్ లేకుండా నేను ముందుకు వెళ్ళగలను అని వాగ్దానం కనుక మనకి మనం చేసుకున్నట్లయితే ప్రపంచం కూడా మిమ్మల్ని అంతే, మీ సక్సెస్ అయినప్పుడు మిమ్మల్ని అంతే ప్రేమతో చూడడం మొదలు పెడుతుంది అనమాట. కాబట్టి మీ ప్రేమకు మీరే అర్హత కలిగి ఉన్నారు, ఇంకెవరో డిజర్వ్ కాదు. ఇంకెవరి ప్రేమకో మీరు డిజర్వ్ అవ్వాల్సిన పని లేదు. మీ ప్రేమకు మీరు డిజర్వ్ అయితే చాలు. నిన్ను నువ్వు మన మీద మనం చూపించుకునేటటువంటి ప్రేమ ఇతరులకి మనతో ఎలా ఉండాలో నేర్పిస్తుంది. అంటే మన నిన్ను నువ్వు ప్రేమించుకున్నప్పుడు, మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నప్పుడు ఇతరులు మీతో ఎలా ఉండాలనేది చాలా బాగా అర్థమవుతుంది అనమాట. వాళ్ళకు వాళ్ళకు కూడా కొన్ని బౌండరీస్ వచ్చేస్తాయి, వాళ్ళకు కూడా కొన్ని లిమిటేషన్స్ వస్తాయి. మీరంటే కొంచెం భయం వస్తుంది, మీరంటే రెస్పెక్ట్ వస్తుంది, దాంతో అన్నీ వస్తాయి అనమాట. మీ వాల్యూ ఏంటో వాళ్ళు గుర్తిస్తారనమాట. అది మనం ప్రేమించుకోవడం అది అనేది స్వార్థం అనేది కాదు, ఇది నిజమైనటువంటి ఆనందానికి ఒక పునాది లాంటిదన్నమాట. ఎప్పుడైతే ప్రేమ అనేది నిన్ను నువ్వు ప్రేమించడం అనేది నేర్చుకుంటారో, లేదా నిన్ను నువ్వే చూసుకోగల సామర్థ్యాన్ని మీరు పెంపొందింప చేసుకుంటారో, లేదా అది స్వార్థం కాదు, నన్ను నేను ప్రేమించుకోవడం అనేది ఒక సెల్ఫిష్ లక్షణం కాదు, ఇతరులు నాతో ఎలా ఉండాలో నేను వాళ్ళకి నేర్పిస్తున్నానని ఎప్పుడైతే మీరు అనుకుంటారో ఇది ఒక మంచి ఆనందానికి పునాది అవుతుందన్నమాట. ఇది ఒక మిర్రర్ లుక్ లాగా, అంటే అద్దంలో మన ఫేస్ని మనం చూసుకున్నప్పుడు మనం ఎలా ఉంటామో అలాగే కనబడతాం. ఆ ఫేస్ని మీరు మీరు ఆనందంగా చూడండి. ఒక చిరునవ్వుతో ఎర్లీ మార్నింగ్ మిర్రర్లో చూసుకోండి. అదే నవ్వు రోజంతా కంటిన్యూ అవ్వేలాగా చూసుకోండి. సన్లైట్లో గడపండి, అంటే వెలుతురులో గడపాలి. తర్వాత ఎప్పుడూ కూడా చిన్న స్మైల్, సాఫ్ట్ స్మైల్తో ఉండండి. ఈ మూడు లక్షణాలు: మిర్రర్ లుక్ అంటే మనల్ని మనం చూసుకోవడం, సన్లైట్ వెలుతురులో ఉండడం, తర్వాత సాఫ్ట్ స్మైల్ చిన్న చిరునవ్వు మన ముఖం మీద ఉండడం. ఈ మూడు లక్షణాలు మనం మెయింటైన్ చేసినప్పుడు, మనల్ని మనం ప్రేమించుకున్నప్పుడు, ఆ ప్రేమించుకోవడం అనేది స్వార్థం కాదు అని గ్రహించినప్పుడు తప్పకుండా ఇతరులు ఇతరులు మనకి వాల్యూ ఇవ్వాల్సిన అవసరం లేదు. మన వాల్యూ మనకుంది. వాళ్ళు వాల్యూ ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. నన్ను నేను చూసుకోగలను అనేటటువంటి ఒక నమ్మకాన్ని మీరు మీకు మీరుగా పెంపొందించుకున్నప్పుడు ఇది మొదటి పునాది అవుతుందన్నమాట ఆనందానికి. ఎప్పుడైతే అది మొదటి పునాది అవుతుందో ఎవరైనా రావాలని ఎదురు చూడరు. అంటే సపోర్ట్ కోసం ఎవరైనా రావాలని ఎదురు చూడరు. మనల్ని మనమే ప్రేమించుకుంటాం. ప్రతి మనసు కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయగలుగుతాం. అందులో ప్రతి లోపాన్ని, మనలో ఉన్న ప్రతి లోపాన్ని హత్తుకొని ప్రేమించుకోవాలి. మన లోపాన్ని మనమే ప్రేమించుకోవాలి. మన ఎదుగుదలను మనమే సాధించుకోవాలి. అప్పుడే ఎప్పుడైతే, ఎందుకంటే మనకి మనమే మన జీవితంలో ఒక అందమైన వ్యక్తులం. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఒక బ్యూటిఫుల్ యూనిక్ పర్సనాలిటీగా చేశారు. ఆ బ్యూటిఫుల్ యూనిక్ పర్సనాలిటీ ఏంటి నీలో ఉన్నదని గ్రహించినప్పుడు నీలో ఉన్నటువంటి ఆ లైటే మనకి విట్నెస్గా నిలబడుతుంది. అంటే మన లైట్ ఏంటో మనం గుర్తించినప్పుడు, మన ఇన్నర్ పీస్లో ఉన్నటువంటి లైట్ ఏంటో మనం గుర్తించినప్పుడు అది అదే విట్నెస్ మనకి ఆ ఫేస్లో అదే కనబడుతుంది. అప్పుడు ఆ చిరునవ్వే మనకి ఒక, ఎప్పుడైతే ఆ లైట్ని ఆ బ్రైట్నెస్ని చూడగలుగుతామో ఆటోమేటిక్గా మన పెదవులపైన ఒక చిరునవ్వు ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి ఆ యొక్క సాఫ్ట్నెస్, తర్వాత మనల్ని మనం అంగీకరించే విధానంలో ఒక పీస్ అనేది ఉంటుంది. ఆ పీస్కి ఎప్పుడైతే మనం చేరుకోగలుగుతామో మన ఫేస్ ఎప్పుడూ కూడా బ్రైట్గాను, మన పెదవుల మీద ఒక చిన్న స్మైల్ ఎప్పుడూ ఉంటుంది. అది దానికి ఆస్కారం ఏంటంటే లేదా ఆధారం ఏంటంటే మనల్ని మనం ప్రేమించుకోవడమే. కాబట్టి ఈ సెల్ఫ్ లవ్ని అందరూ మరి ఎక్స్పీరియన్స్ చేయండి, సాధించుకోండి, మీ వాల్యూని పెంచుకోండి. అప్పుడు మీ జీవితంలో అన్నీ కూడా సాఫ్ట్గానే జరుగుతాయి. మీరు సాధించుకోగలుగుతారు, మీకు మీరే సాధించుకోగలుగుతారు. ఎవరి సపోర్టు అవసరం లేదు, ఉన్నా పర్వాలేదు, కానీ దానికోసం మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం, లేకపోతే వాళ్ళు ఏదో చేయలేదని మనం బాధపడడం, ఇటువంటివి ఏమీ ఉండవు అన్నమాట. అంటే మనం చేయవలసింది మన ఫేస్ని మిర్రర్ లుక్ లాగా చూసుకోవడం, తర్వాత మన మన తప్పుల్ని యాక్సెప్ట్ చేయడం, గ్రోత్ ఎదుగుదలకి చూడడం, మన పెదవుల మీద ఎప్పుడూ చిన్న చిరునవ్వు ఉండేలా చూసుకోవడం, ఇవన్నీ కూడా సెల్ఫ్ లవ్కు ఉన్నటువంటి మంచి లక్షణాలు. ఈ లక్షణాలతో మీరు మీ జీవితాన్ని ముందుకు నడిపించుకుని మంచి విజయాలు సాధించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎందుకంటే అందరికీ ఉపయోగపడుతుంది. ఈ